హాయ్ ఫ్రెండ్స్, రేపు ఆదివారం జూలై పద్నాలుగు. ఈ రోజు నుండి ఈ వారమంతా ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ఈ వారంలో ఈ వృషభ రాశి వారు ప్రయోగాలు చేయడం అంత మంచిది కాదు. కొత్త దారులు వేయడానికి ముందు చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ ప్రలోభాలపై ఆధారపడి పనిచేస్తే తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. మీ తమాషా స్వభావం, హాస్య చతురత ఇతరులను మీ వైపు ఆకర్షిస్తుంది. ఇక మీ జీవితంతో పాటు మీకు సన్నిహితంగా ఉండేవారికి కూడా ఇది ఎంతో ఆహ్లాదాన్ని, శాంతిని తీసుకొస్తుందని చెప్పాలి. ఇక మీకున్న కారుణ్యం, సహానుభూతి కారణంగా ప్రజలు మీపై ఆధారపడతారు. ఈరోజు మీరు అంతర్ముఖి అయిన ఆమె లేదా అతడు ఎవరైనా సరే ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడటానికి సహాయం చేయగలుగుతారు. ఇక మీరు ఆ సమస్యను కూడా పరిష్కరించుకోవచ్చు. మహిళలు ఈరోజు వారు హాజరయ్యే విందు వినోదాలలో కూడా ప్రముఖంగా ఆకర్షణీయంగా ఉంటారట. సో ఫ్రెండ్స్, విన్నారుగా వృషభ రాశి వారికి రేపటి నుండి ఈ వారమంతా ఎలా ఉండబోతుందో. ఇలాగే మరిన్ని రాశి ఫలితాల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thanks for watching.